2 గంటల్లో కర్కాటక రాశి జాతకంలో మార్పు అనేది కలగబోతుంది. గ్రహాల మార్పు అనేది ప్రత్యేకించి మీ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతున్న మీకు 50 ఏళ్లకు ఒక్కసారి వచ్చే అపర కుబేర యోగంతో అదృష్టవంతులు కాబోతున్నారు. మరో 2 రోజుల్లో జాతక చక్రంలో మార్పు అనేది కలగబోతుంది. పొందాలనుకున్నవి పొందుతారు, కోల్పోయినవి కూడా తిరిగి మళ్లీ దక్కించుకునే శక్తి సామర్థ్యాలు వస్తాయి. ప్రేమించిన వాళ్ళు అలాగే దూరమైన బంధాలు తిరిగి ఒక్కటయ్యే క్షణాలుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు అనుకున్న పనులు జరగడము, ముందుకు వెళ్లడము, ధన లబ్ధి కలగడము, ఇలా ఒక్కొక్కటిగా చెప్తే చాలా రకాల అదృష్టాలు కలగబోతున్నాయి. ఇదంతా భగవంతుని ఇచ్ఛ.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.